వాసులారా, దైవ ప్రజలారా, తెలుగు బాప్టిస్టు సంఘము గుండ్ల సింగారము విశ్వాస కుటుంబం అంతటికి క్రీస్తు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినము స్థానిక సంఘ దేవాలయంలో కోతకాలపు కృతజ్ఞత అర్పణల పండుగ కార్యక్రమమును నిర్వర్తిస్తూ ఉన్నాం. ఇటు కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రియులు వర్ధన్నపేట శాసనసభ్యులు శ్రీ కెఆర్ నాగరాజు గారిని ప్రేమతో వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషాలలో వారు మన మధ్యలోనికి రాబోతున్నారు. అదే రీతిగా మరి సంఘం యొక్క మండలము ఎంఆర్ఓ గారు అనగా తహసీల్దార్ గారు ప్రియులు గౌరవనీయులు మరి ఆ గనిపాక రాజ్ కుమార్ గారిని వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. స్థానిక మరి రెండవ ఆ డివిజన్ కార్పొరేటర్ గారు ప్రియులు గౌరవనీయులు మరి లావుడ్య రవినాయక్ గారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే రీతిగా ప్రియులు మరి మాజీ కార్పొరేటర్ గారు మరి కల్పన సింగ్లాల్ గారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తదితర నాయకులను అదే రీతిగా మరి కాపర్లను ఇట్టి కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరము జరిగించబడేటువంటి కోతకాలపు కృతజ్ఞత అర్పణ పండుగలో మరి దేవుడు కృప అనుగ్రహించలాగున కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. కనుక సంఘాన్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అదే రీతిగా మరి మీడియా మిత్రులను కూడా అభినందిస్తూ ఉన్నాం. ఇటు కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించడానికి మా సంఘ స్టాండింగ్ కమిటీ పెద్దలు, అదే రీతిగా శీల కార్యవర్గము, యవన బిడ్డలు ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో ఇటు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ప్రియులారా, ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని మనము చాలా చక్కగా మరి ప్రార్థన పూర్వకంగా నిర్వర్తిస్తూ ఉన్నాం. దీని ద్వారా వచ్చేటువంటి ఆ ఇన్కమ్ను లేక మరి వచ్చేటువంటి ఆ యొక్క మరి రాబడి అంతటిని మరి చర్చి అభివృద్ధి కొరకై, డెవలప్మెంట్ కార్యక్రమాల కొరకై మరి మేమందరము మరి సమిష్టిగా ఖర్చు చేసేటువంటి విధానమును కలిగి ఉన్నాం. ఇలాంటి పండుగలు స్థానిక సంఘము అనేకములు జరిగించుకోవాలని క్రీస్తు పేరట నేను మనవి చేస్తున్నాను. మరొక మారు మీడియా మిత్రులందరినీ అభినందిస్తున్నాను. చేరువచ్చిన మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి తన ఉన్నతమైన కృప చేత నింపి పంపాలని మనసారా నేను ఆకాంక్షిస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడ్డది, మీరు ఇవ్వండి మీకు ఇస్తే ఇవ్వబడునని వాక్యము ఘోషిస్తున్నది. నా మందిరములో ఆహారం ఉన్నట్లు పదివ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీనిని మీరు చేసి ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనల చేత కుమ్మరించెదనని పరమ తండ్రి జ్ఞాపకం చేసినట్టుగా సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి, ప్రతి కుటుంబము కూడా అధికమైనటువంటి మేళ్లను పొందుకున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రభు సన్నిధికి అమూల్యమైన కానుకలను తీసుకొని వచ్చి ప్రభును మహిమపరచాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. అందరికీ వందనాలు. Thank you. May God bless you all of you everybody.